అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడలో చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది, చోటు చేసుకుంది. అంటే విషయం ఏంటంటే ఈరోజు కొత్తగా ఏం చోటు చేసుకోలేదు. ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో జరుగుతున్నట్టుగానే, రోజు మేము వింటున్నట్టుగానే, మేము ఏదైతే భయపడుతున్నట్టుగానే ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. దానిలో భాగంగానే ఈరోజు మార్నింగ్, అంటే నిన్న జరిగింది, విజయవాడలో ఒక సంఘటన జరిగింది. దానిలో వినోద్ జైన్ అని చెప్పి ఒక అతను అందులోని నిందితుడిగా ఈరోజు గుర్తింపబడ్డారు. ఆ గుర్తింపబడిన వెంటనే అక్కడ సంఘటన జరిగింది, అక్కడ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఒక తొమ్మిది సంవత్స తొమ్మిదో తరగతి చదువుతున్న పద్నాలుగు సంవత్సరాల ఆడబిడ్డ ఆత్మహత్య చేసుకుందన్న సంగతి తెలియగానే అక్కడ నిందితుడు ఎవరైనా సరే, ఎవరున్నా సరే, ఏ పార్టీకి చెందిన వారైనా సరే ఇమీడియట్గా మా టీం అక్కడికి వెళ్ళింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించింది మా విజయవాడ పార్లమెంట్ అధ్యక్షురాలు ఉషారాణి గారు, స్టేట్ పార్టీ స్టేట్ పార్టీ నుంచి వచ్చిన ఆశా గారు, వీళ్ళందరూ కలిపి అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకుండా చూసుకోవాలని చెప్పి నిందితులకి కఠినంగా శిక్షించమని అక్కడ డిమాండ్ చేసి మా వాళ్ళందరూ కూడా బయటకు వచ్చారు. ఈరోజు అక్కడి నుంచి అసలు సినిమా స్టార్ట్ అయింది. ఏందిరా అంటే, ఎవడైతే వినోద్ జైన్ అని ఒక మనిషి పేరు చెప్తున్నారో, నిందితుడి పేరు చెప్తున్నారో, ఆ అమ్మాయి సూసైడ్ నోట్లో ఎవరి పేరైతే రాసి నన్ను ఈ రకంగా హింసించారు అని చెప్పి ఆ అమ్మాయి బాధపడి చనిపోయిందో, ఆ ఆ వినోద్ జైన్ అన్న వ్యక్తి ఎలా శిక్షించాలి, ఎలా పట్టుకోవాలి, అతనికి ఏ శిక్ష పడాలి అన్న తాపత్రయం కన్నా అతను ఎవరితో ఫోటోలు తీయించుకున్నారు, ఎవరితో ఎవరెవరితో సత్సంబంధాలు ఉన్నాయి, అతను ఎవరు అసోసియేషన్లో ఉన్నారు అని రాజకీయం చేయటానికి పడ్డ అత్యుత్సాహం చూస్తా ఉంటే, వైఎస్ఆర్సీపీ నాయకుల తాలూకు అత్యుత్సాహం చూస్తా ఉంటే వీళ్ళు రాబందుల కన్నా హీనంగా కనిపిస్తున్నారు. ఎందుకు రాబందులతో పోలుస్తున్నాము అంటే, ఎక్కడైనా రాజకీయం చేయడానికి రాబందుల్లా వాలిపోతారే తప్ప న్యాయం చేయడానికి ఏ రోజు కూడా చేయి అందించని వైఎస్ఆర్సీపీ నాయకత్వాన్ని చూస్తే సిగ్గనిపిస్తుంది, జాలేస్తుంది.
ఈ రోజు వినోద్ జైన్ గురించి ఈ రోజు సోషల్ మీడియా దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా వాళ్ళ తాలూకా పేటీఎం కుక్కలు ఇవన్నీ కూడా బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నాయి, chandrababu naidu గారు దీని మీద సమాధానం చెప్పాలి, chandrababu naidu గారు అసోసియేషన్, chandrababu naidu గారు tdp కార్యకర్త. హే ఒకసారి ఆలోచించండి అయ్యా, chandrababu naidu గారు కార్యకర్త, లోకేష్ గారి కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి కార్యకర్త, అమిత్ షా కార్యకర్త, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్యకర్త కాదు. అక్కడ తప్పు చేశాడు, శిక్షించు. నువ్వు శిక్షించే పొజిషన్లో ఉన్నావు, అక్కడ అధికారంలో మీరున్నారు, వ్యక్తి దొరికాడు, శిక్షించాల్సిన బాధ్యత మీది. ఈరోజు chandrababu naidu గారు స్పందించాలి, ఏ నీకు చేత కాదా, స్పందించలేవా నువ్వు? ఈరోజు నువ్వు శిక్షించాల్సిన టైంలో ఉండి నీకు ఏదైనా దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అతనికి శిక్ష పడేటట్టు చేయి. మా పార్టీ నుంచి ఎవడైనా మీ పోలీసులకి ఫోన్ చేశాడా రికమెండ్ చేయమని, అతన్ని వదిలేయమని? మరి మా పార్టీ మీద ఎందుకు పడుతున్నావు? ఒక నేరస్తుని చూసేటప్పుడు నేరస్తుడిగానే చూడండి. మేము అతని భుజాన్ని వేసుకుంటే మీరు దాని గురించి మాట్లాడండి, మేము సమాధానం చెప్తాం. అంతే తప్పించి ఈరోజు అక్కడ సంఘటన జరిగింది అని తెలియగానే మా పార్టీ వాడు అవతల పార్టీ వాడు ఎవడున్నాడన్న సంగతి మాకు సంబంధం లేకుండా మా టీం అక్కడికి వెళ్ళి పరామర్శించి వచ్చిన తర్వాత మాకు ఆ tdp కి అంటగడుతున్నారు చూసాము. ఇమీడియట్ గా రెండు నెలల క్రితం ఇతను పార్టీలోకి వచ్చాడు. ఎప్పుడు పార్టీలోకి వచ్చినా ఇప్పుడు పార్టీలో ఉన్నాడు కాబట్టి ఇమీడియట్ గా అక్కడ అధ్యక్షుడు కూడా సస్పెండ్ చేశారు, పార్టీ నుంచే సస్పెండ్ చేశారు. అది మా చిత్తశుద్ధి. నీ చిత్తశుద్ధి ఏమైంది? ఈరోజు అది చూపించుకొని బూచి చూపించుకొని the great Vellampalli గారు ఇంకా అప్పుడు ఇప్పుడు లేని వాళ్ళు ఇంతవరకు కామ్గా ఉండి ఆ సినిమా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి స్క్రీన్ బయటకు వచ్చి మాట్లాడడం చూస్తా ఉంటే వీళ్ళు ఇంతలా రాజకీయం చేయాలని మేము అడుగుతున్నాం. మీరు రాజకీయం చేస్తారో ఏం చేస్తారో చేసుకోండి, కానీ అతన్ని శిక్షించండి, కనీసం ఇతన్నైనా శిక్షించండి, మేము అది కోరుకుంటున్నాం. అంతే తప్పించి ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, ఇక్కడ కూడా మేము మీరు రాజకీయం మాట్లాడారు కాబట్టి మేము కూడా ఒక సందర్భంలో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. ఇదే వినోద్ జైన్ అనే వ్యక్తి బీజేపీలో ఉండేటప్పుడు వెల్లంపల్లి గారి శిష్యుడు కాదా? వెల్లంపల్లి గారి ఫాలోవర్ కాదా? మా దగ్గర ఉన్నాయి ఫోటోలు. ఒక ఆడపిల్ల చనిపోతే దాన్ని రాజకీయం చేయాలని చూస్తే మీకన్నా ఎక్కువ ఫోటోలు సోషల్ మీడియాలో మేం పెట్టగలం, అంతకు మించి ఫొటోస్ ఉన్నాయి. కానీ ఒక ఆడబిడ్డ అన్యాయమైంది, తల్లిదండ్రులు గర్భశోకం మిగిలింది ఈ రోజు. అది మేము మానవతా దృక్పథంతో ఆలోచించి రాజకీయం చేయకూడదు. ఏ సందర్భంలో అతను ఎవడైనా అనవసరం, తప్పు చేసిన వాడికి శిక్ష పడాల్సిందే. శిక్ష వేసే పొజిషన్లో నువ్వున్నావు, నీకు దమ్ముంటే శిక్ష వేయి, అంతే తప్పించి దీన్ని chandrababu naidu ఈ రోజు మాట్లాడుతున్నారండి బయటకు వచ్చి. నిజంగా చాలా హ్యాపీ. ఈ రోజైనా బయటకు వచ్చి ఆ మహిళా కమిషన్ చైర్మన్ అవనియండి, ఆ నిస్సహాయ స్థితిలో ఉన్న శాఖ మంత్రి, అదే హోంశాఖ మంత్రి మన సుచరిత గారు అవనియండి, నెక్స్ట్ ఈ మధ్యకాలంలో జబర్దస్తులకి ఏమైనా డేట్లు ఏమైనా లేవో ఏంటో తెలియదు కానీ ఈ మధ్యకాలంలో వచ్చిన మాజీ ఏపీఐఐసీ చైర్మన్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే రోజా గారు అవనియండి, సమెక్స్ సమెక్స్ అందరూ గబా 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 ఈరోజు బయటకు వచ్చారు. సంతోషం, మీరు రావటం నిజంగా చాలా ఆనందం. అది కూడా మా నారీ సంకల్ప దీక్ష ముందు రోజు మీరు బయటికి రావడం ఇంకా ఆనందం. ఎందుకంటే మహిళగా మీరు స్పందన వచ్చింది అనుకోని అనుకోవడంలో మేము ఇంకా ఆనందపడుతున్నాం.
ఒకటంటే నేను వాళ్ళందరినీ కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా. నేను ఈరోజు పట్టపగలు స్వతంత్ర స్వతంత్ర దినోత్సవం రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు గుంటూరులో నడి రోడ్డు మీద ఒక బీటెక్ చదువుకున్న అమ్మాయిని, రమ్య అనే అమ్మాయిని పొడిచి పొడిచి చంపాడు. మరి ఆ రోజు ఆ అమ్మాయి పడ్డ బాధ ఎలాంటిదో ఇప్పుడున్న వెల్లంపల్లి గారికి కానీ, ఆ సుచరిత గారికి కానీ, ఆ రోజా గారికి కానీ, చైర్మన్ గారికి కానీ, అతి ముఖ్యంగా ఈ రోజు స్పందించేశారు అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించలేకపోయారు? ఆ రోజు ఆ అమ్మాయి బాధ ఎందుకు కనిపించలేదు? అందరూ చూస్తుండగా నడి రోడ్డు మీద చదువుకుంటున్న పిల్లని కత్తితో పొడిచి పొడిచి చంపాడే. నరసరావుపేటలో అనూష, ఆ అమ్మాయినైతే బురదలో మొహాన్ని దింపి నొక్కిపెట్టి అతి కిరాతకంగా చంపాడు. ఎంత బాధపడి ఉంటుంది ఆ అమ్మాయి. మరి ఆ రోజు ఎందుకు స్పందించలేదు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజు స్పందించిన జగన్మోహన్ రెడ్డి గారు, అది స్పందించారు అన్న జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వెల్లంపల్లి గారు, రోజా గారు, మరి ఈరోజు చాలా బాధ వచ్చేస్తుంది కదా. మరి ఆ రోజు ఎందుకు స్పందించలేదు? పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా సొంత నియోజకవర్గంలో నాగమ్మ అనే ఒక దళిత మహిళని ఎంత బ్రూటల్ గా చంపారో తెలుసా? పెద్ద బండరా ఇచ్చుకొని ఆ అమ్మాయి మొహం మీద మోది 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 చంపితే ఆ అమ్మాయి మొహం ఛిద్రమైపోయింది, ఒంటి మీద నూలిపోగులేదు. అత్యాచారం చేసి చంపితే ఆ బాధ ఎందుకు జగన్మోహన్ రెడ్డికి కనిపించలేదు? ఇప్పుడున్న నాయకులకి కనిపించి, ఇప్పుడు ఈ రోజు మాట్లాడుతున్న నాయకులకి ఆ బాధ ఎందుకు కనిపించలేదు? ఆ రోజు ఎందుకు ఈ రకంగా స్పందించలేదు? ఆ రోజు ఎందుకు ఈ రకంగా ఇంత సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఎందుకు దాన్ని ప్రోప దానికి స్పందించి ఆ అమ్మాయి వాళ్ళ కుటుంబానికి పరామర్శించడానికి కూడా మాట్లాడలేదు? అనంతపురంలో స్నేహలత అని ఒక అమ్మాయిని చంపేసి కిరోసిన్ పేసి అంటించేస్తే మరి ఆ అమ్మాయి ఎంత వ్యధ అనుభవించి ఉంటుంది, వాళ్ళ కుటుంబం ఎంత బాధ అనుభవించి ఉంటారు. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఇలా నేను చెప్పుకుంటా పోతే ఒక పూట పడిద్ది. చనిపోయిన వాళ్ళ గురించి నీ రెండున్నర సంవత్సరాల కాలంలో ఆత్మహత్యలు, వేధింపులకు ఆత్మహత్యలకు గురైన వాళ్ళు కానీ, హత్యలు చేసిన వాళ్ళ గురించి కానీ, అదేవిధంగా అత్యాచారాలు చేసిన వాళ్ళ గురించి కానీ మాట్లాడితే ఒక పూట పైన పడిద్దబ్బా జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ గురించి కూడా మాట్లాడు, హ్యాపీ ఫీల్ అవుతాం. ఇంత అంతకు మించి ఈరోజు వీళ్ళ మంత్రివర్గంలో ఒక మంత్రి అంటాడు, ఒక అరగంట వచ్చిపో అంటాడు రాసలీలలు. అది audio clippings, video clippings, photos తో బయటకు వచ్చిన రోజు కామ్ నోటు మీద వేలేసి షటప్ your mouth అన్నట్టుగా కూర్చుంటారు. అదేవిధంగా the great Kambabu Ambati Rambabu గారు, ఆయనేమో ఫోన్లు చేసి ఆయన రాసలీలలు బయటకు వచ్చిన రోజు కూడా సీఎం మాట్లాడు, షోకాల్డ్ మంత్రులు మాట్లాడరు, షోకాల్డ్ లేడీ ఎమ్మెల్యేస్ మాట్లాడరు.
భూశంకర్ నాయుడు అని మోపిదేవి వెంకటరమణ గారి ముఖ్య అనుచరుడు. దట్టు ఈ రోజు అతను విశాఖ మత్స్యకార సొసైటీకి చైర్మన్. ఆ చైర్మన్ ఒక వ్యభిచార గృహం అత్యాచారం చేసి ఒక పద్నాలుగేళ్ల బాలికని వ్యభిచార గృహంలోకి అమ్మేస్తే మేము ఒకటే అడుగుతున్నాం, మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇమ్మీడియట్ గా మా పార్టీ కండువా వేసుకున్న మనిషిని సస్పెండ్ చేసాం. మరి నువ్వేం చేసావు? ఈ రోజు వరకు నేను చెప్పిన ఈ షోకాల్డ్ మంత్రిని కానీ ఎమ్మెల్యేని కానీ, అదేవిధంగా ఇప్పుడు షోకాల్డ్ ఈ భూశంకర్ నాయుడు, అదేవిధంగా నంద్యాలలోని వైసీపీ ఫాలోవర్స్, రాప్తాడులోని వైసీపీ ఎమ్మెల్యే ఫాలోవర్స్, అదేవిధంగా గుంటూరులో వైసీపీ లీడరు ఒక అత్యాచారంలోనే అందులో డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఒంగోలులోని వైసీపీ క్యాడర్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అదేవిధంగా the great MP గారండి గోరంట్ల మాధవ్ గారు, ఎక్కడి వరకు ఎందుకు రేప్ కేసులో నిందితుడు, అతనికి సంబంధించి అతని మీద పెట్టిన సెక్షన్స్ చూపించమన్నా నేను క్లియర్ గా చెప్తాను కూడా మీకు అందరికీ కూడా. అతని మీద పెట్టిన సెక్షన్స్ కూడా గోరంట్ల మాధవ్ గారి మీద I P S section three sixty seven rape case. మరి ఎందుకు మీరు బర్తరఫ్ చేయలేదు, ఎందుకు సస్పెండ్ చేయలేదు? మీకు చిత్తశుద్ధి ఉందా? ఇంతమంది అమ్మాయిల విషయంలో, హత్యల విషయంలో, రేపుల విషయంలో, దాడుల విషయంలో ఇంతమంది ఇంతమంది మీ వైఎస్ఆర్సీపీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటే ఒక్కడి మీద చర్యలు తీసుకోలేని దద్దమ్మ గవర్నమెంట్ ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, దద్దమ్మ సీఎం జగన్మోహన్ రెడ్డి. మీరా మా గురించి మాట్లాడుతున్నారు? chandrababu naidu గారు సీఎంగా ఉండేటప్పుడు దాచేపల్లి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఎనిమిది సంవత్సరాల చిన్న బాలిక మీద, చిన్న ఆడబిడ్డ మీద సుబ్బయ్య అనే వ్యక్తి అత్యాచారం జరిపితే ఆ వ్యక్తిని పట్టుకోవడానికి ఆరు బృందాలు వేశారు chandrababu naidu గారు. బయటకు వచ్చి ఆడబిడ్డకి మానానికి ప్రాణానికి రక్షణగా నిలవాలనే ఉద్దేశంతో ఒక సీఎం స్థాయిలో వ్యక్తి ర్యాలీ చేశారు. ఆరు బృందాల్ని తట్టుకోలేక ఎలాగైనా దొరికితే ఏమవుతాడని భయపడి నిందితుడు అన్నవాడు చెట్టు కురేసుకొని చచ్చిపోయాడు. అది అడ్మినిస్ట్రేషన్ అంటే. అంతే తప్పించి రాబందుల్లా పడిపోయి ఒక ఆడబిడ్డ చావును కూడా రాజకీయం చేసేద్దామని చెప్పి అందులోకి కూడా chandrababu naidu గారిని, లోకేష్ గారిని లాగారు చూడండి, ఇది రాజకీయం. chandrababu naidu గారు వేసిన టీముల వల్ల భయపడి ఆత్మహత్య చేసుకున్నాడు సుబ్బయ్య నిందితుడు. అది అడ్మినిస్ట్రేషన్. ఈ రెండిటికి చాలా తేడా ఉందబ్బా. మీరు ప్రతి దానికి chandrababu naidu గారితో పోల్చేసుకుందాం అనుకుంటే మీరు కొన్ని జన్మలు ఎత్తాలి జగన్మోహన్ రెడ్డి ఆయనతో పోల్చుకోవాలంటే. ఇప్పుడు ఈ రోజు ఈ భూశంకర్ నాయుడు గురించి ఏం మాట్లాడతారు? ఇలాంటి సంఘటనలు చూస్తా ఉంటేనండి, ఇదిగో నా దగ్గర ఇన్ని లిస్ట్ ఉంది, ఇంకా కొంతే మా వాళ్ళు ప్రింట్లు తీయలేక ఈరోజు ఆదివారం అయ్యి ప్రింట్లు తీయలేక వదిలేశారు, కానీ ఇంత లిస్ట్ ఉంది మీ తాలూకా చరిత్ర మేము ఇప్పాలంటే. వీటన్నిటి గురించి మాట్లాడరు. మాట్లాడితే ఒకటి మాట్లాడతారండి, రాగ రాగ స్క్రీన్ మీదకి వస్తారండోయ్, అదే న్యూ మన పొలిటికల్ స్క్రీన్ మీదకి, మామూలు స్క్రీన్ల మీదకి వెళ్తూనే ఉంటారులేండి, అది వేరే విషయం, కానీ పొలిటికల్ స్క్రీన్ల మీదకి అప్పుడప్పుడే వస్తూ పోతుంటారు. వెరీ నైస్, వెరీ హ్యాపీ ఈ రోజైనా బయటకు వచ్చినందుకు.
మేము చేపట్టబోయే నారీ సంకల్ప దీక్ష గురించి మాట్లాడుతూ, అయితే నేను చాలా సందర్భాల్లో మీకు చెప్పినట్టు గుర్తు, వనజాక్షి విషయం, రిషితేశ్వరి విషయం, రెండు విషయాల గురించే మాట్లాడతారు వాళ్ళు. నేను వాళ్ళని సూటిగా అడుగుతున్నాను, what about Anusha, what about Ramya, what about Snehalatha, what about Nagamma, what about Lakshmi, what about Tejaswini? ఇంకా చెప్పమంటే చెప్తా. వీళ్ళందరి గురించి కూడా ఆ రోజు ఇలాగే స్పందించుంటే హ్యాట్సప్ చెప్పేవాళ్ళమే. ఈరోజు రాజకీయం చేయాలని దురుద్దేశంతో ఉన్నారు కాబట్టే ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. నిజంగా మీకు అంతే స్పందించే గుణం, అంతే ఆడపిల్లల మీద కన్సర్న్ ఉండుంటే, ఇంతమంది నీ కళ్ళ ముందు చచ్చిపోతూ ఉంటే, ఇంతమంది ఆడపిల్లని అత్యాచారం చేస్తా ఉంటే, ఇంతమంది ఆడపిల్లని ఎత్తుకుపోతా ఉంటే, ఇంతమంది ఆడపిల్ల వ్యభిచార గృహాలకు అమ్మేస్తా ఉంటే ఎందుకు నోరిప్పట్లేదని అడుగుతున్నా. The great chairman chairperson, women commission chairperson, నిన్న భూశంకర్ నాయుడు విషయంలోని మేము అక్కడికి వెళ్ళి మాట్లాడితే అక్కడ అమ్మాయిని దాచిపెట్టుంచారు. ఆ భూశంకర్ అనే వ్యక్తిని వ్యక్తి గురించి ఈ రోజు ఎందుకు మాట్లాడలేదు? అక్కడికి ఎందుకు ఎందుకు పరామర్శించలేదు? ఈ రోజు ఎందుకు ఇంత పరిగెట్టుకుని వచ్చింది? ఈ సంవత్సర కాలంగా ఈ చైర్పర్సన్ ఏ సంఘటనని కూడా నాకు తెలిసి పరామర్శించిన దాఖలాలే లేవే. మరి ఈ రోజు అంత అర్జెంటుగా బయటకు వచ్చి వీళ్ళు మాట్లాడుతున్నారంటే అది రాజకీయం కాదా? నిస్సహాయ స్థితిలో ఉన్న హోమ్ మినిస్టర్ దిశ చట్టం గురించి, దిశ యాప్ల గురించి, దిశ చట్టం ద్వారా ముగ్గురికి ఉరిశిక్ష వేసేసామన్న నిస్సహాయరాలు హోమ్ మినిస్టర్ ఇది రాజకీయం చేయాలనే ఉద్దేశంతో బయటకు వచ్చారు కదా. పోను పోన్లేండి, మేమేమనుకుంటున్నామంటే మీరు రాజకీయం చేయాలని బయటకు వచ్చినా, ఏ రకంగా బయటకు వచ్చినా ఒక్కసారి బయటకు వచ్చి స్పందించారు, వెరీ గుడ్. మేం చెప్పబోతున్నాం ఇలాంటి ఆడబిడ్డల గురించి మాన ప్రాణాలు రక్షించాలనే ఉద్దేశంతోనే మేం నారీ సంకల్ప దీక్ష పెట్టాం. రెండున్నర సంవత్సరాలకి మేము మొత్తుకుంటున్నాం, రెండున్నర సంవత్సరాలకి మేము అడుగుతున్నాం, రెండున్నర సంవత్సరాలకి మేము అర్జిస్తున్నాం, ఆడబిడ్డల మాన ప్రాణాలను రక్షించండి రా మహాప్రభో మీరందరూ కూడా నని. రక్షించలేక చేతులెత్తేసి ఈ రోజు రాద్ధాంతం చేసి ఏదేదో మా మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఇప్పటికైనా దాని మీద కళ్ళు తెరిచి వాళ్ళని ఎలా రక్షించుకోవాలన్న కాన్సెప్ట్ అయితే లేదబ్బా వీళ్ళకి. Disha police station, Disha police station ఏర్పాటు చేసి ఎందుకమ్మా దిశ పోలీస్ స్టేషన్ దేని గురించి? అదే దిశ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసిన రోజు రాజమండ్రి పోలీస్ స్టేషన్, అదే పోలీస్ స్టేషన్ ముందు నాలుగు రోజులుగా పది మంది యువకులు ఒక మైనర్ బాలికను అత్యాచారం చేసి డైరెక్ట్ గా అమ్మాయిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి వెళ్ళారంటే ఎంత బరితెగింపు కాకపోతే ఆ పని చేస్తారు? నీ సిస్టమ్ మీద ఎంత భయం లేకుండా ఉంటే ఆ పని చేయగలరు? దాని మీద దృష్టి పెట్టండి, అంతే తప్పించి మీరు అలా చేశారు ఇలా చేశారు కదా. మేము ఒకటే చెప్తున్నాం, నారీ సంకల్ప దీక్ష ఇదే ఉద్దేశంతో మేము పెడుతున్నాం, ఇంకా పెట్టబోతాం. నారీ సంకల్ప దీక్ష రేపు మేము చేపట్టబోయే దీక్ష కూడా ఆడబిడ్డల మాన ప్రాణాలు రక్షించాలి. ఎవరైతే ఆడ గృహిణులు కానీ ఆడవాళ్ళు కానీ మహిళలు కానీ వీరందరూ కూడా మానసికంగా హింస పడకూడదు.
వాళ్ళకందరికీ భరోసా కల్పించాలి అని ఒకే ఒక ఉద్దేశంతో మా నారీ సంకల్ప దీక్ష మేము చేపడుతున్నాం, చేపట్టి తీరతాం. మీకు దమ్ముంటే ఇలాంటి అఘాయిత్యాలు జరగకుండా ఆపండి. మహిళలు ఆనందంగా ఉండడానికి ఏం చేయాలన్నది మీరు ఆలోచన చేయండి, అంతేగాని మా మీద బురద జల్లకండి. మళ్ళా ఇంకో ఇంకో విషయం చెప్తున్నాం, ఎక్కడ ఆడపిల్లకి అన్యాయం జరిగినా అది ఎవరు చేసినా తెలుగుదేశం పార్టీ తరపున తెలుగు మహిళలు అందరం మేం ముందుండి వాళ్ళకి న్యాయం జరిగేలా చేస్తాం. తెలుగు మహిళల తరపున మేం వాళ్ళకి భరోసా కల్పిస్తాం. నీకు చేతనైతే అటువంటి జరగకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి, అంతేగాని రాజకీయం చేసి దీన్ని నానా రకాలుగా మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఒక ఆడపిల్ల జీవితాన్ని మాత్రం మీరు ఎంచుకోకండి. దయచేసి ఈ విషయం గ్రహించాలని కోరుకుంటూ మీకు ఇవన్నీ కూడా ఇంకొకటి లాస్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు కో భజన బ్యాచ్ ఈ రోజు మాట్లాడుతూ మహిళల విషయంలో చాలా చిత్తశుద్ధితో ఉన్నాం, మహిళలను రక్షించేసుకుంటున్నాం అని చెప్పి ఊకదంపుడు ప్రసంగాలు ఇస్తున్న వాళ్ళకి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక డిమాండ్ చేస్తున్నాం. మీకేమైనా మహిళల మాన ప్రాణాల గురించి కన్సర్న్ ఉన్నా, మహిళల తాలూకా రక్షణ మీద కన్సర్న్ ఉన్నా, ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో ఎన్ని అఘాయిత్యాలు జరిగినాయి, ఎన్ని హత్యలు జరిగినాయి, ఎన్ని అత్యాచారాలు జరిగినాయి, ఎన్ని దాడులు జరిగినాయి, వాటి మీద మీరు తీసుకున్న చర్యలేంటి, అందులో ఎంతమందికి శిక్ష పడింది ఈ రోజుకి, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా? దమ్ముందా? చేయండి. కనీసం నారీ సంకల్ప దీక్ష మేము పెట్టబోతున్నందుకైనా మీరు చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. అదర్వైజ్ మేం చెప్తాం మీకు ఎలా చేయాలో, రేపొద్దున మహిళలు చెప్తారు మీకు ఎలా బుద్ధి చెప్పాలో.
ఇప్పుడు కాలకేయులు ఏ పార్టీలో ఉన్నారండి?
అయ్యో, మీ కాలకేయులందరూ వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే కాలకేయులు అనే పదం ఎందుకు ఉపయోగిస్తున్నామంటేనండి, వాళ్ళకి కన్సర్న్ ఉండదు, వాళ్ళకి మానవతా దృక్పథం అలాంటివి ఉండవు, మానవ మానవత్వం అలాంటివి ఉండవు. క్రూరంగా హింసించి హింసించి చంపుతారు. అందులో మెయిన్ ఉన్న వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళే. ఈ రోజు ఈ వినోద్ జైన్ వినోద్ జైన్ వెల్లంపల్లి ప్రియ శిష్యుడు అబ్బా, రెండు నెలల క్రితం వరకు వెల్లంపల్లి అనుచరుడు. మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ మీరు రాజకీయం చెయ్యం. ఎస్, శిక్ష విధించండి, ఎవడైనా సరే శిక్ష విధించండి. ఆ కాలకేయులకు కూడా శిక్ష విధిస్తే ఇంకా మంచిది.
అంటే రెండున్నర సంవత్సరాలు వీళ్ళు చెప్పినటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల అత్యాచారాలు జరిగినటువంటి కానీ వాళ్ళ వల్ల బెదిరించబడ్డటువంటి మహిళలు చాలా మంది ఉన్నారు.
ఎస్
ఈ రెండున్నర సంవత్సరాలుగా మాట్లాడినటువంటి, ఈ రోజు మాట్లాడినటువంటి వైసీపీకి సంబంధించినటువంటి అధికార పక్ష మంత్రులు కానివ్వండి, లేదంటే మహిళా ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళు మాట్లాడిన తీరుని ఎంత ఎలా చూడొచ్చు అంటే రెండున్నర సంవత్సరాలు మాట్లాడిన వాళ్ళు ఈ రోజు మాట్లాడిన.
ఎస్ నేను అదేనండి, వీళ్ళు రాజకీయం చేయడానికి బయటకు వచ్చి ఈ రోజు మాట్లాడుతున్నారన్న సంగతి మేము మీరు చెప్పడం కాదు, ప్రజలందరికీ అర్థమవుతుంది. ఎంత దారుణమైన పరిస్థితులు అంటే, నేను వీళ్ళందరికీ కూడా అడుగుతున్నా, ఒక విడో పెన్షన్ ఇవ్వటానికి ఆ విడో పెన్షన్ అప్లై చేసుకుంటే వాలంటీర్ ఆ అమ్మాయి మీద అత్యాచార ప్రయత్నం చేశాడు.
ఇలాంటి సంఘటనలు కోకొల్లలు ఉన్నాయి. మరి ఆ వాలంటీర్ను కూడా కనీసం పక్కకి తప్పించే ప్రయత్నం కూడా చేయలేదే. మేము ఈరోజు చిత్తశుద్ధి నిలబె నిలబెట్టుకున్నాం. మేము సస్పెండ్ చేసాం, పార్టీకి అతనికి సంబంధం లేదని సస్పెండ్ చేసి మేము పెట్టాం. ఈరోజు అది ఆలోచన చేసుకోవాలి కదా. ఈరోజు నేను అడుగుతున్నా, ఇంతమంది మంత్రులు ఉన్నారు, నిన్నగాక మొన్న గోవా కల్చర్ని తీసుకొచ్చి ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేసినప్పుడు నేను ఒక్కటే స్ట్రైట్ అవే ఈ రోజు మాట్లాడిన మహిళా మూర్తులందరికీ అడుగుతున్నా, హోమ్ మినిస్టర్కి కానీ, వాసిరెడ్డి పద్మ గారికి కానీ, రోజా గారికి కానీ, గుడివాడలో మూడు రోజుల పాటు క్యాజినో చేసి చీల్గలుసులు ఆటలు పాటలు ఆడించి అంగడి బొమ్మలుగా ఆడపిల్లల్ని అంగట్లో బజార్లో నిలబెట్టి వ్యభిచారం చేయిస్తా ఉంటే మీ నోర్లు ఎందుకు పెగలలేదు? కేసీ నాని గారు ఎవరైతే ఉన్నారో కొడాలి నాని అనే వ్యక్తి మీ పార్టీ వాడనా? మీ పార్టీకి సంబంధించిన మంత్రినా? ఆ రోజు మాట్లాడలే? ఈ రోజు మహిళల గురించి మాట్లాడే స్థాయి మీకుందా? అర్హత మీకుందా? మూడు రోజుల పాటు క్యాజినో జరిగితే నోర్లిప్పలే. ఇంతమంది ఆడబిడ్డలు హత్యలు జరుగుతుంటే నోర్లిప్పలే. ఈ రోజు వచ్చారండి నోర్లిప్పడానికి, మాట్లాడడానికి, రాజకీయం చేయడానికి. పోన్లే, ఈ రోజుకైనా వచ్చారు, సంతోషం. ఇప్పటి నుంచైనా మాట్లాడండి, జనాలకు కూడా అర్థం అవుతుంది, మీకైనా అర్థం అవుతుంది.
మీరు ఇప్పుడు పంప ఈ విడుదల చేసిన జాబితాను పంపిస్తారా మరి?
ఎస్, మేము ప్రెస్కిస్తామబ్బా, వాళ్ళకు కూడా పంపించమంటే వాళ్ళ నెంబర్ లేదంటే వాట్సాప్ గ్రూపుల్లో పెడతాం, వాళ్ళ గ్రూపుల్లో కూడా షేర్ చేసుకోమనండి. వాళ్ళ తాలూకా ఏంటంటే అభివృద్ధి అదంతానా వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రాష్ట్రంలో నేను ఆదర్శంగా తీర్చిదిద్దుతాను, నెంబర్ వన్ పొజిషన్ లో పెడతానంటే మా ఎర్రిబాగులో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఏమనుకున్నారంటే ఏ పరిశ్రమలు తీసుకొస్తాడో, ఉద్యోగ అవకాశాలు తీసుకొస్తాడో, ఏ ఏమవుతాయో అని చెప్పి చాలా ఈగర్గా వెయిట్ చేశారు. కానీ ఇతగాడు తీసుకొచ్చి నెంబర్ వన్ పొజిషన్ లో పెట్టింది ఏందిరా అంటే క్రైమ్ రేట్ని నెంబర్ వన్ లో పెట్టారు. అత్యాచారాలు జరగడంలో నెంబర్ వన్ దేశంలోకెల్లా, హత్యలు చేయడంలో నెంబర్ వన్ దేశంలోకెల్లా, గంజాయి స్మగ్లింగ్ లో నెంబర్ వన్ దేశంలోకెల్లా, డ్రగ్స్ స్మగ్లింగ్ లో నెంబర్ వన్ దేశంలోకెల్లా, అన్నిటికీ మించి ఈరోజు క్యాసినో కల్చర్ ని కూడా తీసుకొచ్చి దేశంలో ఎక్కడా లేకుండా గోవా తప్పించి గోవా తప్పించి ఏ రాష్ట్రం కూడా ఇన్ని సంవత్సరాలైనా అడాప్ట్ చేసుకోలేని చేసుకోని క్యాజినో అనే ఒక విష సంస్కృతిని కూడా ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మీరు బర్తరఫ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, న్యాయం చేయాలి అని మీరు మాట్లాడితే మొట్టమొదటిగా బర్తరఫ్ చేయాల్సింది, సస్పెండ్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డిని. ఇంతమంది ఆడపిల్లల మాన ప్రాణాలు కూడా పోతున్నా కూడా నిమ్మకు నీరెత్తకుండా కూర్చున్న జగన్మోహన్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి ఫస్ట్. క్యాజినో లాంటి కల్చర్ ని తీసుకొచ్చిన తర్వాత కూడా కొడాలి నాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి. అది డిమాండ్ చేయండి మీకు దమ్ముంటే.
రేపు tdp చేపట్టేటువంటి కార్యక్రమాన్ని పక్కదారి పట్టించుకోవడానికి అనుకుంటున్నారు ఈరోజు జరిగిన వాళ్ళు మాట్లాడటాన్ని.
ఇది రాబందుల రాజకీయం అబ్బా. నేనేమంటానంటే ఒక ఆడబిడ్డ మీద అఘాయిత్యం జరిగింది, అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు, ఆ అమ్మాయి సూసైడ్ నోట్లో పెట్టుకుంది, ఒక వ్యక్తి వల్ల చనిపోయింది అన్న తర్వాత ఆ వ్యక్తిని ఎలా శిక్షించాలి, ఆ వ్యక్తిని మనం ఎలాగా పట్టుకోవాలి, ఎలా శిక్షించాలి, ఫర్దర్గా జరగకుండా ఎలా చూసుకోవాలి అన్నది అడ్మినిస్ట్రేషన్. ఆ వ్యక్తి ఎవరెవరితో ఫోటోలు తీయించుకున్నారు, ఆ ఫోటోలకి వీటికి లింక్ పెట్టి ఆ డాట్స్ అన్నింటినీ కలిపేసి ఆ ఈ రాద్ధాంతాన్ని అన్నింటినీ వేరే దాని మీదకు రుద్దియాలి అని చెప్పి మాట్లాడుకోవడం అనేది రాజకీయం. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎవరు రాజకీయం చేశారు, ఎవరు అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఆటోమేటిక్గా వీళ్ళు రాజకీయం చేస్తున్నారు. సో మేము ఒకటే చెప్తున్నాం, మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇలాంటి అఘాయిత్యాలు జరగకూడదనే నారీ సంకల్ప దీక్ష పెట్టాం. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే నారీ సంకల్ప దీక్షకి వైఎస్ఆర్సీపీ మహిళా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా సంఘీభావం తెలియజేయండి మీకేమైనా కన్సర్న్ ఉంటే. అంతే తప్పించి తిరిగి మమ్మల్ని ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం కూడా చేయొద్దు. ఇప్పటికే తిడుతున్నారు అబ్బా, రోడ్ల మీదకి వెళ్తే ఆడాలు తిడుతున్నారు మిమ్మల్ని, కొట్టించుకునే పొజిషన్ వరకు తెచ్చుకోవద్దు.